Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో తిరుపతి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా తిరుపతి మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ తిరుపతి మార్కెట్లో సాయంత్రం అయితే సరుకు దిగుతుంది, నైట్ అయితే ధరలు దిగుతాయి ఫ్రెండ్స్. తెల్లవారుజామున అక్కడ ఉండే వాళ్ళు తీసి అమ్ముతారు. అలాగే ఈరోజు వచ్చింది బుధవారము 19వ తారీఖున మార్చి నెల 2025 సంవత్సరం. ఈ తిరుపతి మార్కెట్లో 30 కిలోల బాక్సు 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు చూసుకుంటే కనుక 10 రూపాయల నుంచి 70 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 70 రూపాయల నుంచి 100 రూపాయలు, 120 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది సెకండ్ క్వాలిటీ. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 130 రూపాయల నుంచి 180, 200, 230 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. ఈరోజు తిరుపతి మార్కెట్ 230 టాప్ ధర. మన వీడియో.